అందరికి నమస్కారం నేను చెంకుల్ శివకృష్ణ అని మాది వెనూరు రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికల్లో కోవిడ్ నియోజకవర్గం నుండి ఇండిపెండెంట్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నాను ఇండిపెండెంట్ అభ్యర్థిగా పోటీ చేయడానికి గల కారణం ఏంటంటే నాకు ఆల్రెడీ బీసీవై పార్టీ తరపు నుంచి ఎమ్మెల్యేగా పోటీ చేయడానికి అవకాశం వచ్చింది కానీ కోవూరు నియోజకవర్గంలో జరిగినటువంటి సందర్భాలని బేరేజ్ వేసుకొని ఏదన్నా పార్టీ తరఫున చేసినప్పుడు ఆ పార్టీ కోసం నాలుగు సంవత్సరాలు ఐదు సంవత్సరాలు కష్టపడి రేపు దాన్ని బాగా డెవలప్ చేసిన తర్వాత దానికి మళ్ళీ ఇంకా పెద్దవాళ్ళు వచ్చినప్పుడు మాలాంటి వాళ్ళని దూరం చేయడం యువతకు అన్యాయం చేయడం దాని పట్ల నేను ఆసక్తి చూపలేదు అందుకని ఇండిపెండెంట్గా నేను పోటీ చేస్తున్నాను రీసెంట్గా కోవ్వు నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీకి పల్లవ్రెడ్డి అభ్యర్థి అని చెప్పి ప్రకటించి ఆయన కోసం పనిచేసినటువంటి కార్యకర్తలని నాయకుల్ని వాళ్ళని పడేసి పోలంరెడ్డి దారి పోలం చూసుకున్నారు చూసుకున్నాడు అదే విధంగా వైసీపీ పార్టీ కూడా అదే పరిస్థితిలో ఉంది ఐదు సార్లు ఎమ్మెల్యే గెలిచిన ప్రసన్న కుమార్ రెడ్డి ప్రజలకు ఏం చేయలేదు ఇప్పుడు కూడా నాయకులు బాగానే ఉన్నారు కార్యకర్తలే అన్యాయం అయిపోయారు ఈ రోజున పోరాటం కానీ నేను నిలబడడానికి కారణం కానీ ప్రజల పక్షాన్ని నిలబడి కార్యకర్తలు కాపాడుకొని ప్రతి పార్టీలో ఉన్న కార్యకర్తకి నేను నేను ఇచ్చే పిలుపు ఏంటంటే అందరూ కూడా మీరు ఎప్పుడు కూడా ప్రత్యక్ష రాజకీయాల్లో పాల్గొనకుండా మీకు ఇష్టం వచ్చిన వాళ్ళకి మీకు ఏది మేలు జరగద్దంటే వాళ్ళకి ఓటేసిన రోజే ప్రజాస్వామ్యం నిలబడద్ది అంతేకాకుండా నాయకులు నాలుగు సంవత్సరాలు ఒక పార్టీలో ఉండి ఏ పార్టీ అయితే గెలిచందో ఆ పార్టీ కోసం ఆ పార్టీలోకి జంప్ అయ్యి ఇంత అప్పుడు దాకా ఆ పార్టీని కాపాడుకున్న ఆ కార్యకర్తని అన్యాయం చేసి ఈదిన పడేశారు దీనివల్ల ఎంతోమంది వచ్చిన గవర్నమెంట్లో వచ్చిన పథకాలన్నీ పోంగొట్టుకొని పోలీస్ కేసులు పెట్టించుకొని వాళ్ళ కోసం యుద్ధం చేసి ఎంతో కుటుంబాలు అభాస్పాలయ్యాయి అందుకని నేను ఒకటే చెప్తున్నాను ఈ రోజు నుంచి మీ ఇష్టం వచ్చిన వాళ్ళకి ఓటేయండి మీ మనస్సాక్షికి ఓటేయండి అంతేగాని నాయకులను పార్టీలను నమ్ముకొని నా లాంటి చదువుకున్న విద్యావంతుల్ని ఎన్నుకొని రాష్ట్రానికి దేశానికి కూడా గర్వకారణం ఉండేటట్టుగా చూడాలనుకున్నాం ముఖ్యంగా యువత రాజకీయాల్లోకి రావాలని ప్రతి పార్టీ కోరుకుంటుంది కానీ యువత రాజకీయాల్లోకి వచ్చినప్పుడు వాళ్ళని ఫ్లెక్స్లు మోయించడానికో పాంప్లెట్లు పంచడానికో సోషల్ మీడియాలో పోస్టులు పెట్టడానికే తప్పక వాళ్ళకంటూ ఒక బాధ్యత వాళ్ళ సూచనలు సలహాలు ఏ పార్టీ తీసుకోవట్లేదు ముఖ్యంగా రెండు పార్టీలు మాత్రమే రాజ్యాంగతున్నాయి టీడీపీలో వస్తే వైసీపీ వైసీపీలో నుంచి వచ్చిన వాళ్ళు టీడీపీలో ఈ విధంగా వీళ్ళు మారి వీళ్ళ రాజకీయ లబ్ధి పొందుతున్నారు వాళ్ళ ఉనికిని చాటుకుంటున్నారే తప్పక ప్రజలకంటూ ఎక్కడ ఏ పార్టీ కూడా న్యాయం చేయట్లేదు ఐదు సంవత్సరాల కాల పరిమితిలో టీడీపీ అని చెప్పేది ఒక పథకాలనే ఆపారు అట్లాగే వైసీపీ వచ్చినప్పుడు టీడీపీ వాళ్ళు జన్మ కమిటీలు అని చెప్పి వాళ్ళకి ఆపారు ఈ విధంగా ఆపడం వల్ల ప్రజలే నష్టపోతున్నారు ప్రజలే అన్ని సమస్యలు ఎదుర్కొంటున్నారు ఏ పార్టీ వచ్చినా కూడా ప్రజలకు ఎటువంటి న్యాయం జరగట్లేదు ఏంటి నేను ఇండిపెండెంట్గా అభ్యర్థికి పోటీ చేస్తున్నాను నా సాయ శక్తులా ప్రయత్నించి నా శక్తి మంచం లేకుండా ప్రజలకు మేలు చేయడం కోసం నేను పోరాడతానని అంతేకాకుండా ఈరోజు నేను కొన్ని విషయాలు చెప్పాలనుకుంటున్నాను మరీ ముఖ్యంగా యువత గురించి మన కోవిడ్ నియోజకవర్గంలో జరిగే పరిస్థితుల గురించి మాట్లాడతాను ఎప్పుడు కూడా మీరు అందరూ కూడా ఆశతో రాజకీయాల్లోకి రావద్దు ఏదన్నా ఆశయంతో రండి ఆశయంతో వచ్చినప్పుడే గొప్పగా పని చేయగలము అందరికి ఉపయోగపడేటట్టుగా మన సమాజాన్ని నిర్మించుకోగలం కనీసం మన గ్రామంలో ఉండే పరిస్థితులు కూడా మనకి అర్థం కాకుండా నాయకుల మీద ఆధారపడి ఆ నాయకులు ఏది చెప్తే అది విని వాళ్ళ మాటలు విని వాళ్ళు ఏదో చేస్తారని ఈరోజు అందరూ అనే అందరూ మోసం అయిపోయారు ముఖ్యంగా ఏ పార్టీ వచ్చినా పథకాల పేరుతో మోసం చేస్తుంది ఇప్పుడు ఒకటి న్యాయం జరగట్లేదు ఇలాంటి వాటిని ప్రశ్నించినా ఎవరన్నా వస్తే వాళ్ళని గొంతు నొక్కడం వాళ్ళ మీద అక్రమ కేసులు పెట్టడం ముఖ్యంగా ఎదుర్కోలేక సామాజికంగా వాళ్ళ మీద ఎటువంటి దుష్ప్రచారం చేయడం వాళ్ళని తొక్కేయాలని చూడటం చేస్తున్నారు ఇలాంటి వాటి అన్నిటికీ నేను వ్యతిరేకిని వాటి మీద నా పోరాటం ఉంటుంది ఎప్పుడు కూడా నేను ఒకటే కోరుతున్నాను ఏ పార్టీలో ఉన్నా కానీ మీరు వ్యక్తిగానే ఉండండి రాజకీయ నాయకులు కొమ్ము కాయొద్దు రాజకీయ నాయకుల కొమ్ము కాసి వాళ్ళ వల్ల మీరు బలైపోవద్దు వాళ్ళు వాళ్ళు సంపాదించుకుంటున్నారు వాళ్ళ పేరు సంపాదించుకుంటున్నారు ఆస్తులు సంపాదించుకుంటున్నారు వాళ్ళు ఉనికిని కాపాడుకుంటున్నారే తప్పక మీకంటూ ఎటువంటి స్వలాభం లేదు ఇప్పటికీ పేదవాడు రేషన్ కార్డు కోసం ఇల్లు కోసం నాయకులు గడపలు దక్కుతున్నారంటే ఎంత దౌర్భాగ్య స్థితిలో ఉందో ఆలోచించండి మీరే అందుకని మరీ ముఖ్యంగా ఈరోజు మన కోవ్వూరు నియోజకవర్గంలో ఉండే కోవూరు నియోజకవర్గంలో ఉండే అందరినీ అన్ని పార్టీల కార్యకర్తలని నాయకుల్ని నేను ఒకటే కోరుతున్నాను మీరు మీ యొక్క మీ వంతుగా మీరు ఎప్పుడూ నాతో ప్రత్యక్షంగా ఏం తిరగబడలేదు రాజకీయాలకు రాబలేదు మీరు నన్ను గుర్తుపెట్టుకొని నా లాంటి చదువుకున్న యువకుడికి ఓటేస్తే ఎలా ఉంటుందని ఈసారి కోవూరు నియోజకవర్గంలో దేశ రాజకీయాలను తిరగరాసే విధంగా కోవూరులో నేను గెలవబోతున్నాను ప్రశాంత్ రెడ్డి వంద కోట్లు ఖర్చు పెట్టిందని చెప్పి ప్రసన్న కుమార్ రెడ్డి చెప్తున్నాడు ఎందుకంటే ఆయన కన్నా వాళ్ళు గొప్పలు కాబట్టి ఆయన చెప్తున్నాడు వాళ్ళిద్దరికన్నా నేను నిరుపేదని నేను ఒక రూపాయి ఖర్చు పెట్టలేను ఒక ఇది కూడా చేయలేను కానీ నేను ఒకటే ప్రజలు కోరేది మీరు నన్ను నమ్మి ఓట్లు వేయండి అభివృద్ధి అంటే ఏందో నేను చూపిస్తాను నా ఈ నియోజకవర్గంలో నాకు బంధువర్గం కావచ్చు స్నేహితులు కావచ్చు మించు మూడు వేల నుంచి ఐదు వేల మంది ఉన్నారు ఈ దినేష్ రెడ్డి విషయం జరిగిన తర్వాత నన్ను చాలా మంది ఫోన్ చేశారు కదా మీరు ఇండిపెండెంట్ గా పోటీ చేస్తున్నారు కదా మీరు పోటీ చేయండి మేము వాళ్ళతో నడవలేకున్నాము మీకు సపోర్ట్ చేస్తాము అని వాళ్ళ యొక్క ప్రోద్భావంతోనే నేను ఈ రోజు నిర్ణయం తీసుకున్నాను ఈ ప్రెస్ మీట్ పెట్టడానికి కానీ నేను ప్రత్యక్షంగా రాజకీయాల నడవడానికి నిర్ణయించు ఇప్పుడు ఇంత మహామహుల్ ముందు తట్టుకునే మహామహుల్ అంటే వాళ్ళు డబ్బున్న వాళ్ళని మాత్రం గానీ చూస్తాను కానీ రాజకీయంగా అయితే వాళ్ళు ప్రజలకి న్యాయం చేస్తారని అయితే నేను అనుకోవట్లేదు న్యాయం చేయలేదు కాబట్టి నేను వచ్చాను ఈ రోజు ఐదు సార్లు ఎమ్మెల్యేగా పోటీ చేసిన ప్రసాద్ కుమార్ రెడ్డి కో నిజకలు ఏమో వృద్ధి చేశాడు ఎంత అభివృద్ధి చేశాడు అంటే ప్రజలకే తెలుసు ఇంకోసారి మళ్ళీ అవకాశం అవుతున్నాడు ఇప్పుడు వేంరెడ్డి ప్రశాంత్ రెడ్డి వచ్చింది ప్రశాంత్ రెడ్డి అని ఆమె ఎట్లాగో నేను అలాగే రెండు రోజుల ముందు ఆమె ఎవరికి తెలియదు శివ అని నేను ఎవరికి తెలియదు ఆమెను కలవాలంటే ఎమ్మెల్యేలు ఎమ్మెల్సీలకే ఒక రోజు రెండు రోజులు అపాయింట్మెంట్ పడ్డద్ది కానీ దాని వాళ్ళు తిప్పికొట్టే ప్రయత్నం చేస్తా మేమంతా ప్రజల కోసం చేస్తాము మా గేట్లు ఎప్పుడూ తెలిసే ఉన్నాయి అన్నారు ఆ మాట ఈ రోజు కాదు రేపు నిజంగా ప్రజలు మీ ఇంటికి వచ్చిన రోజు మీరు గేట్లు తెలుసుకుంటే నేను సంతోషిస్తాను ప్రజల సమస్యల మీద ఎవరు పోరాడా కానీ వాళ్ళకి నా మద్దతు ఉంటుంది